సంగారెడ్డిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో నూతన సంవత్సరం సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ తోపాజి అనంత కిషన్ తేజవతి దంపతుల ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమం బుధవారం నిర్వహించారు. కరణ్ గజేంద్ర మహారాజ్ స్వామీజీ నేతృత్వంలో ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అఖండ భజన నామస్మరణ కార్యక్రమం జరిగింది. చిన్న పెద్ద తేడా లేకుండా నృత్యాలు చేస్తూ పాటలు పాడారు. టీజీఈసీ చైర్పర్సన్ నిర్మలజగ్గారెడ్డి మరియు కూతురు జయగుణ చైతన్యరెడ్డి ముఖ్యఅతిథిలుగా పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో వాసవి మహాసంస్థాన్ ఆలయ భూమి దాతల శిలాఫలకాన్ని ఆవిష్కరించి వారిని ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహా అద్భుతమైన ఆలయం. మరి సాక్షాత్తు జగన్మాత స్వరూపుడైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము ఈ సంవత్సరం 5వ సంవత్సరంగా విరాజిల్లుతున్నది. మరి 5 సంవత్సరాల పూర్వము ఈ స్థలము భూమి దాతలు వారి ఈ భూమి దాత సంబంధించిన కీర్తి శేషులు కొలిపాక అన్నమ్మ గారి మనమలు, మనవరాళ్ళు, వారి బంధువులు ఈ 1 ఎకరా 10 గుంటలు మన స్థలం ఇచ్చి సుమారు 15-16 సంవత్సరాలు అయింది. కానీ ఈ 15 సంవత్సరాల్లో కూడా వాళ్ళు యుఎస్లో ఉంటారు, వీళ్ళు కాలేదు కాబట్టి చాలా సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు ప్రయత్నం కాలేదు. గుడి కట్టడానికి అంటే ఈ గుడి 15 సంవత్సరాల కింద భూమి ఇచ్చినా కూడా గుడి కట్టడం షురు చేసి 5 సంవత్సరాలు మాత్రమే అయింది. మరి ఈ సందర్భంలో ఒక 2 సంవత్సరాలు కరోనా కూడా వచ్చింది. దాని తర్వాత 3 సంవత్సరాలు గుడి యొక్క డెవలప్మెంట్ మీదే ఆలోచన చేసినామే తప్ప మరి గుడి శిలాఫలకం కానీ భూమిదాతలు ఎక్కడ ప్రకటించలేదు. మరి 2026 సంవత్సరం మరి జనవరిలో మొదటి రోజు ఈ కార్యక్రమానికి వాళ్ళు అనుమతి తీసుకొని ఈ పవిత్రమైన దినం నాడు ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు మరి మహారాజ్ మరి వారి శిష్య బృందం అందరితో ఒక మంచి ఆధ్యాత్మిక కార్యక్రమంతో పాటు మనకి ఇట్లా భూమిదాత ఇచ్చిండ్రు. వారు ఈ రోజు ఈ భూమి ఇవ్వడం వల్ల ఈ రోజు వాసవి కన్యకా పరమేశ్వరి రెండు రాష్ట్రాల్లో ఇంత పెద్ద అద్భుతమైన ఆలయం ఎక్కడ లేదు. రెండు రాష్ట్రాల్లో 9.5 అడుగులు 102 ఈంచులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి పూర్తి పర్యవేక్షణలో వారి అనుగ్రహంతో ఈ గుడి నిర్మాణం చేయబడింది. మరి ఇంకో గురువర్యులు శ్రీ శ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి పర్యవేక్షణలో ఈ గుడి నిర్మాణం చేపట్టబడింది. 5 సంవత్సరాల్లో ఎన్నో దైవాత్మిక కార్యక్రమాలు, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ కొన్ని వందల వేల మందికి అన్నదాన ప్రసాదాలు ఇస్తున్నాం. మరి ఈ పుణ్యం ఎవరిదంటే అంటే అన్నమ్మ గారి పుణ్యం అంతే. సంగారెడ్డి వైశ్యుల గొప్పదనం ఇది. ఎందుకంటే వారు ఇవ్వడం వల్లనే ఈరోజు అద్భుతమైన అమ్మవారి ఆలయం ఈరోజు మేము నిర్మించుకోవడం. వారికి మా సంగారెడ్డి జిల్లా పక్షాన, రాష్ట్రం పక్షాన మీకు ఎంత చెప్పినా తక్కువనేమ్మా. మీరు మా అమ్మ ఉండటానికి, వీడికి తీసుకొచ్చి ఉండటానికి జనరల్గా తల్లులు కానీ, అమ్మవార్లు కానీ, దేవతామూర్తులు కానీ ఒట్టిగా రారు వాళ్ళు. ఎక్కడ పెడదాం అనేది చాలా 10 సంవత్సరాలు కష్టపడ్డాం. దాని తర్వాత మేడం రాధాకిషన్ సేట్ చొరవ వాళ్ళ మంది, నేను పేరు చెప్పదలుచుకోను కానీ చాలా మంది పెద్దవాళ్ళు దీనికి అద్భుతమైన కృషి చేశారు. ఈ నిర్మాణం చేపట్టినాం. మీరు ఇంతకు చూసి ఉండొచ్చు, అమ్మని చూస్తే బాధలన్నీ పోతాయి. చాలా కళ, అద్భుతమైన కళ. అసలు ఈ కళ తీసుకురావడం అంటే గురు మాధవానంద సరస్వతి స్వామి యొక్క అనుగ్రహం. ఆయన రూపొందించిన రెండు కళ్ళు, ఈ కళ్ళని ఎక్కడికనే స్వామి 6 నెలల సమయం తీసుకున్నాం. ఎన్నోసార్లు ఆళ్లగడ్డ పోయి తీసుకొని వచ్చాడు స్వామి. ఆ కళ్ళు చెక్కడానికి 6 నెలల సమయం తీసుకున్నాడు. మరి ఇంత అద్భుతమైన కళ, అద్భుతమైన నిర్మాణం మీరు మాకు నిర్మించినందుకు మరి అన్నలు రాలేరు ఇవాళ. అన్నలు వస్తే చాలా బాగుండేది. మరి ఎప్పుడైనా అవకాశం ఉంటే ఇద్దరు అన్నలు వచ్చి మా యొక్క మనవి, ఇద్దరు అన్నలు కూడా రావాలి. నిర్మాణ దశలో రాలేరు, పూర్తయినాక రాలేరు. మీ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే జనరల్గా నేను ఏ పని పెట్టినమ్మా, వాసవి కన్యకా పరమేశ్వరి ఆడ పొలిమేరలో నల్లపోచమ్మ తల్లి ఉంటుంది. ఈ ఇద్దరు అనుమతి తీసుకొని నేను పని స్టార్ట్ చేస్తాను. ఎంత పెద్దదైనా సరే నేను స్వయంగా అమ్మతో అడుగుతాను, ఈ పనికి నా స్టార్ట్ చేస్తున్నా, ఎక్కడైనా పొరపాటు జరిగితే ఆ రాత్రికి వస్తాను మళ్ళీ నేను నీకేం తక్కువ చేసిన, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నావు, ఇంత సేవ చేస్తున్నా, నువ్వు మళ్ళీ ఎక్కడో ఒకదన్నా తప్పు జరుగుతున్నది, ఈ తప్పు జరగదు, రేపు పొద్దున నేను మళ్ళీ ఫీల్డ్లో ఉంటే నాకు తప్పు జరగద్దని చెప్తా. ఎక్కడో దాన్ని నాకు సాల్వ్ చేయమని చెప్తా. ఏడో నువ్వే సాల్వ్ చేసేది నువ్వే.